బీజేపీకి ఎన్నికలప్పుడే రాముడు గుర్తొస్తాడని cm revanth reddy అన్నారు. రాముడి పేరుతో బీజేపీ ఓట్లు అడుక్కుంటుందని ఎద్దేవా చేశారు. మోదీ సర్కార్ తెలంగాణ ఇచ్చింది గాడిదగుడ్డే అని ఆరోపించారు. దుబ్బాక నుంచి గెలిచిన రఘునందన్ రావు ఏం చేయలేకపోతే ప్రజలు ఓడించారని గుర్తు చేశారు. కరీంనగర్ నుంచి వెంకట్రామరెడ్డిని తీసుకొచ్చి పోటీ చేయిస్తున్నారని అన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి మల్లన్న సాగర్ కోసం భూములు లాక్కున్నారని రేవంత్ మండిపడ్డారు. నర్సాపూర్ జనజాతర సభలో పాల్గొని cm revanth reddy ప్రసంగించారు.
ఎన్నికలు వచ్చినప్పుడల్లా వాళ్ళకి రాముడు గుర్తొస్తాడు, హనుమాన్ జయంతి గుర్తొస్తుంది, లేకపోతే బతుకమ్మ బోనాల పండుగలు గుర్తొస్తాయి ఇంకొకరికి. నేను అడుగుతున్న మా మిత్రుల్ని, మన తండ్రులు తాతలు మన ముత్తాతలు శ్రీరామనవమి చేయలేదా? హనుమాన్ జయంతిలు చేయలేదా? ఇవాళ బీజేపీ వాడు వచ్చి మనకు కొత్తగా మనకు సాంప్రదాయాలు నేర్పుతున్నాడు. అందుకే బీజేపీ నాయకులకు నరేంద్ర మోడీ, అమిత్ షాకు నేను చెప్పిన సూటిగా, దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. మోడీ మనకేమిచ్చిండు? ఏమిచ్చిండు? ఖమ్మంలో మనకు ఉక్కు కర్మాగారం అడిగితే మోడీ ఇచ్చింది గాడిద గుడ్డు.